గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలు సజావుగా జరిగేందుకు ప్రొసీడింగ్ అధికారుల పాత్ర కీలకమని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. ప్రొసైడింగ్ అధికారులకు నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ గతంలో ఎన్నికలలో నిర్వహించిన అనుభవాలు దృష్టిలో పెట్టుకుని బాధ్యతగా విధులు నిర్వహించాలని అన్నారు.
వీళ్ళకి అలాట్ అవుతుందో ఆ మండలంలో వీళ్ళకి రెండో ట్రైనింగ్ ఉంటుంది సార్. వన్ డే బిఫోర్ వీళ్ళు అక్కడ రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసిన తర్వాతనే వీళ్ళకు ఏ గ్రామ పంచాయతీ అలాట్ అవుతుందో అనేటువంటిది అక్కడనే తెలుస్తుంది. వాళ్ళ స్టేజ్ 2 దగ్గర రిపోర్ట్ చేసి ఇమీడియట్లీ వీళ్ళకి సంబంధించినటువంటి వార్డుకు సంబంధించిన total material including ballot box and ballot papers తీసుకోవాలి. చెక్ లిస్ట్ ప్రకారం మెటీరియల్ మొత్తం చెక్ చేసుకోవాలి. ఏదైతే ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి ఆ ప్రొఫార్మాలో మార్క్ చేసినటువంటి నంబర్స్, వీళ్ళకి ఇచ్చినటువంటి బ్యాలెట్
అక్కడనే మనం రీప్లేస్ చేసుకొని కరెక్ట్గా లివర్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా చూసుకొని, సో అది తీసుకొని మనం లోపల కూడా అంతా మనం క్లీన్ చేసినాం. బట్ ఇంకా కూడా కొద్దిగా ఏమైనా ఆయిల్ అవి ఉంటే కూడా క్లీన్ చేసుకొని ఆ బ్యాలెట్ బాక్స్ తీసుకొని వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంటుంది. సో బ్యాలెట్ పేపర్ రాంగ్ ప్రింట్ ఎవరైతే ఒక చేసుకోవాలో అక్కడ ఆల్రెడీ ఆర్ఓ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు. బట్ మనం పోయే ముందు కూడా ఒకసారి ఆ బ్యాలెట్ పేపర్ కూడా కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. మనకి బ్యాలెట్ పేపర్ అకౌంట్ మళ్ళీ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని బ్యాలెట్ పేపర్స్ మనము యూజ్ చేసినాం, ఏ సీరియల్ నెంబర్ నుంచి ఏ సీరియల్ నెంబర్ చేసుకొని చెక్ లిస్ట్ ఒకటి మనకి ఇస్తారు. ఆ చెక్ లిస్ట్ లో మొత్తం అంతా క్రాస్ చెక్ చేసుకొని ఈవీఎంస్ అంతా కూడా నంబర్స్ క్రాస్ చెక్ చేసుకొని మనం పోయేసి ఎలక్షన్ కండక్ట్ చేస్తాము. సో సేమ్ థింగ్ ఇక్కడ కూడా. సో ఈవీఎం ప్లేస్ లో మనకి బ్యాలెట్ బాక్స్ ఉంటుంది. సో ఆ బ్యాలెట్ బాక్స్, సో ఈవీఎం అంత రిస్క్ మనకి ఇక్కడ ఉండదు. సో అక్కడ ఈవీఎం ఒక్కొక్కసారి ఆ ఈవీఎం సరిగ్గా పనిచేయదు. సో మళ్ళీ దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. సో వీవీప్యాట్ పని చేయకపోతే ఏం రీప్లేస్ చేయాలా, సో సియు పని చేయకపోతే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.